రిస్పా జీవితం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, చనిపోయినటువంటి తన బిడ్డల కొరకు ప్రార్థన చేసినటువంటి విషయాన్ని మనం చూస్తాం. గిబియోనీయులు ఏం చేశారంటే ఈ ఏడుగురిని కూడా హతము చేసినటువంటి విషయం మనకు కనబడుతుంది. ఆ హెబ్రీ కల్చర్ ప్రకారం మనం ఆలోచిస్తే సమాధి లేనటువంటి మరణం అగౌరవాన్ని సూచిస్తుందన్న విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకునవలసిన వారమై ఉన్నాం. దాదాపు మూడు నుండి ఆరు నెలలు గోనె పట్ట పరచుకుని ఆమె విజ్ఞాపన చేసినటువంటి విషయాన్ని మనం చూస్తాం. అటువంటి పరిస్థితిలో రాజులు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వీరి ఎముకలన్నీ చేర్చి ఘనమైనటువంటి సమాధిగా పాతి పెట్టబడినటువంటి విషయాన్ని మనం చూస్తాం. డెడ్ బోన్స్ కోసం తను అక్కడ నిలిచి ఉన్నటువంటి విషయాన్ని మనం చూస్తాం. ఈ రోజు సజీవులమైనటువంటి బిడలు ఇంకా నీ కళ్ళ ముందే ఉన్నప్పుడు నువ్వు ఏ విధమైనటువంటి ప్రార్థన చేస్తున్నావు? రోజులో కనీసం పది నిమిషాలైనా నీ బిడ్డలకు నువ్వు దేవుని గురించి చెప్తున్నావో లేదో ఆలోచన చేసుకొనవలసిన వారమై ఉన్నాం.